Hi friends, welcome to Padhu kitchen official. నేను మీ పద్మ. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో లడ్డూలండి. ఈ లడ్డూలు చాలా మృదువుగా అండ్ టేస్టీగా ఉంటాయి అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మరి మన ఇంట్లో పండగల టైంలో అలాగే ఏవైనా మనము టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొబ్బరి అనేది ఎక్కువగా ఉంటాయి కదండి. ఆ టైంలో మనము కొబ్బరి వేస్ట్ చేయకుండా ఇలా లడ్డూలు చేసుకొని మన ఇంట్లో మన పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ కొబ్బరితో ఈ లడ్డు స్వీట్ ఎలా చేయాలో చూసే ముందు
ప్లీజ్ మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేసుకోండి.
ఇక్కడ నేను రెండు కొబ్బరికాయల్ని తీసుకున్నానండి. కొబ్బరికాయ పెంకు రాకపోతే మనము కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెంకిని తీసుకోవచ్చండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే నేను ఈ కొబ్బరికాయని అవుట్ సైడ్ అంతా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకుంటున్నానండి నైఫ్తో. ఈ విధంగా ఈ విధంగా తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నానండి. ఈ ముక్కలన్నిటినీ నేను నీట్గా వాష్ చేసుకొని అలాగే కాసేపు ఆరపెట్టుకొని పెట్టుకున్నాను. మీరు ఏదైనా కప్పు కొలతతో ముక్కల్ని కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. నాకైతే ఇక్కడ మూడు కప్పులు కొబ్బరి ముక్కలు వచ్చాయండి. ఇదే కప్పుతో మిల్క్ షుగరు ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. మీరు ఈ కొబ్బరిని ఒకసారి ఇలా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసాక దీంట్లోనే వన్ కప్ మిల్క్ వేసుకోవాలండి. మీరు ఎన్ని కప్పులు కొబ్బరి ముక్కలు తీసుకుంటే దానికి సగం పాలు వేసుకోండి. నేను ఇక్కడ మూడు కప్పులకి వన్ కప్ మిల్క్ వేసుకున్నానండి. మిల్క్ వేసుకున్నాక ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా స్మూత్ పేస్ట్ వచ్చే వరకు మనము గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి పాలుని తీసుకున్నానండి. మీరు మరిగించిన పాలు చల్లారబెట్టైనా తీసుకోవచ్చు. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కాక దీంట్లోనే వన్ స్పూన్ ఘీ వేసుకున్నానండి. వేసుకోపోయినా పర్వాలేదండి, నేను ఇక్కడైతే వన్ స్పూన్ ఘీ వేసుకున్నాను. ఇప్పుడు మనము గ్రైండ్ చేసిన కొబ్బరి పేస్ట్ని ఇప్పుడు ఈ కడాయిలో వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు మనము ఈ పేస్ట్ మొత్తాన్ని కడాయిలో వేసేసాక బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి మధ్యలో పెట్టుకొని మనము ఇలా కలుపుకోవాలండి.
దగ్గరుండి మనము కలుపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత మనకు ఇదంతా సిల్కీ టెక్చర్లోకి వస్తుందండి. ఒక రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత కాస్త దగ్గర పడింది కదండి. ఇప్పుడు దీంట్లోనే నేను one and half cup sugar వేసుకున్నానండి. మూడు కప్పుల కొబ్బరి ముక్కలకి నేను ఇక్కడ కప్పున్నర షుగర్ వేసుకున్నానండి. మీరు ఈ షుగరు కొబ్బరి మిక్సీ ఆడించేటప్పుడు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి మధ్యలో పెట్టుకొని కలుపుతూ ఉండండి. చూడండి, మనకి ఇది కొంచెం దగ్గర పడిందండి. దీంట్లో ఎక్స్ట్రాగా మనము ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకునే అవసరం లేదండి. కొబ్బరిలోనే మనకి ఆయిల్ టెక్చర్ ఉంటుంది కదా, దాంతోనే మనకి అలా దగ్గర పడుతుందండి. ఒక ఐదారు నిమిషాలు మనము దగ్గరే నిలబడి మనము కలుపుతూ ఉండాలండి. కొంచెం దగ్గరే ఉండి మనము ఇలా కలుపుతూ ఉండాలండి. ఒక ఐదారు నిమిషాలు మనము టైం తీసుకుంటే ఇలా కొబ్బరితో స్వీట్ రెడీ అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మనం కలిపాక కడాయికి ఈ కొబ్బరి స్వీట్ అనేది సపరేట్ అయినట్టు అనిపిస్తే మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టేనండి. మీరు కొంచెం ఇలా చేతిలో చిన్న ముద్దను తీసుకొని ఇలా బాల్లా చేసుకోండి. ఇలా మనకి అయిందంటే, ఉండలా అయిందంటే మనకి రెడీ అయిపోయినట్టేనే. ఇప్పుడు దీంట్లో నేను ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు కొంచెం లూజుగా అనిపించినా ఉండ రాకపోయినా మీరు మరో ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండండి. ఇక్కడ మనకైతే చక్కగా ఉండ వచ్చేసిందండి. మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టేనే. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చల్లారాక ఇక్కడ లడ్డూల్లాగా మనము చేసుకోవాలండి. మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గీలో వేయించుకొని మీరు ఇప్పుడు దీంట్లోనే ఈ టైంలో వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే అయిపోతుందండి. నేను ఇక్కడ ఏ డ్రై ఫ్రూట్స్ నేను వేసుకోవట్లేదండి. ఇప్పుడు చల్లారాక ఇలా ఒక బౌల్లా తీసుకొని ఇలా లడ్డూలాగా చేసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటే మనకి చక్కని కొబ్బరి లడ్డు స్వీటు రెడీ అయిపోతుందండి.
ఇలా ఒక్కొక్కటిగా నేను లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా స్మూత్గా అండ్ టేస్టీగా ఉంటాయండి ఈ లడ్డూలు. మరి మనకి కొబ్బరి ఇంట్లో ఎక్కువగా ఉండేటప్పుడు మనం ఈ విధంగా స్వీట్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మరి ఈ సింపుల్ స్వీట్ రెసిపీ మీరు కూడా చూసి ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టేస్టీ లడ్డూలు ఒకసారి చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా పైనుంచి నేను పంప్కిన్ సీడ్స్ని పెట్టుకుంటున్నానండి. డెకరేషన్ కోసం నేను పెట్టుకుంటున్నానండి. మీరు ఇలా పెట్టాల్సిన అవసరం ఏం లేదు, ఇలానే చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా ఉంటాయో ఈ లడ్డూలు, అండ్ అంతే టేస్టీగా కూడా ఉంటాయండి. ఏవైనా వచ్చే ఫెస్టివల్కి మనం ఇలా స్వీట్ చేసి ఇంట్లోనే మన పిల్లలకి పెట్టవచ్చండి. అలాగే మనము దేవుళ్ళకి నైవేద్యంగా కూడా ఇలా కొబ్బరితో స్వీట్ చేసి పెట్టవచ్చండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ కొబ్బరి స్వీట్ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. బెల్ I button మీద ప్రెస్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Thank you for watching.